కోయారే భామారే. కోయారే కోయ్ కోయ్ కోయా భామారే సందమామ. కోయారే కోయ్ కోయ్ కోయా భామారే సందమామ. కోయ్ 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 కోయ్
పెట్టుకుంటాడట.
పెట్టుకోవాలి.
కోయ్ కోయ్.
కోడి ఇట్లా కాలవచ్చు, ఇట్లా కాల్చుకోవచ్చు, ఇట్లా వండుకోవచ్చు, ఇట్లా తినవచ్చు, ఇవన్నీ చేయొచ్చు అని చెప్పుకోవడానికి.
కోండకోయ్.
వెనకటి పద్ధతిలో ఇట్లనే. ఇప్పుడేమో మేము గ్యాస్ మీద కాలుస్తున్నాం. ఇప్పుడు వెనకటి పద్ధతి బంద్ అయిపోయింది, ఇప్పుడు కొత్త పద్ధతి కాబట్టి గ్యాస్ మీద కాలుస్తున్నాం. వెనకట మా తాతలు, మా అయ్యలు, మా మామలు, మా వాళ్ళందరూ ఏం చేసేది? కట్టెల మీద కాల్చేది. దీని అంతా వెనకటి పద్ధతినే కాలుస్తాం. మళ్ళీ కోసేటప్పుడు ఇట్లా వీడియో తీసి చూపిస్తాం మీకు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లుంటుందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అప్పుడు మీకు అర్థమవుతుంది. ఇది అచ్చమైన ఊరు కోడిపుంజు.
ఆ కోయారే కోయ్ కోయ్ కోయా భామారే సందమామ. కోయ్ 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 కోయ్. ఐజలక హైజక ఐజలక హైజక ఐజలక హైజక డింగిరి డింగిరి హోయ్. ఐజలక హైజక ఐజలక హైజక ఐజలక హైజక డింగిరి డింగిరి హోయ్. రే రే లా రే రే లా రే లా రే రే లా రే రే లా రే లా రే లా రే లా రే లే లా రే లా రే లా రే లే లా రే లా రే లా రే లే లా. కోయారే కోయ్ కోయ్ కోయా భామారే సందమామ. హా కోయారే కోయ్ కోయ్ కోయా భామారే సందమామ. కోయ్ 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 కోయ్. నెట్ల దేకమో నెట్ల దేకమో జాంజగురాజ నెట్ల దేకమో. మసిరిగాలు మంగరగాలు పింగిరిగాలు జాంచిగిట్రు. మస్కోట్లు మంకాళ్ళు పింకుళ్ళు జాంచిగిండ్రు. కుర్రో కుర్రు కుర్రో కుర్రు. కోయారే కోయ్ కోయ్ కోయా భామారే సందమామ. హా కోయారే కోయ్ కోయ్ కోయా భామారే సందమామ. కోయ్ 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 కోయ్.
బండి బందూరే భయ్య బండి బందూరే, బొడిని జమారే భయ్య భజన జమారే, నెట్లయో నెట్లయో దూకన జమారే, నెట్లయో నెట్లయో దూకన జమారే. ఆ బండి బందూరే భయ్య బండి బందూరే, బొడిని జమారే భయ్య భజన జమారే. సప్పట్లు కొట్టండి మీరు సప్పట్లు కొట్టండి, సప్పట్లు కొట్టండి మీరు సప్పట్లు కొట్టండి. కోయారే కోయ్ కోయ్ కోయా బామారి సందమామ. ఆ కోయారే కోయ్ కోయ్ కోయా బామారి సందమామ. కోయ్ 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 కోయ్. ఐజలక హైజక ఐజలక హైజక ఐజలక హైజక డింగిరి డింగిరి హోయ్. అందరికీ నమస్కారం. నేను కోయి కోయి పాట పాడిన మీ మీసాల గురప్పను. ఇంతవరకు కోయి కోయి అనే పాటను మీరందరూ ఆదరించారు. కానీ చాలామంది ఈ పాట గురించి ఎన్నో రకాలుగా అనుకుంటున్నారు. కానీ ఈ పాట ఉద్దేశం, ప్రణాళిక, నన్ను కన్న తండ్రి, మా కుల పెద్దల కోరిక, అడవుల్లో అనాగరికులమైన వెనకబడినటువంటి భాష, ఈ భాష ఎవరికి తెలియదు, ఎవరు వినలేదు. నేను ఈ భాషని ఎలాగైనా పైకి తీసుకురావాలి ఆశపడి నా తండ్రి కోరిక ప్రకారంగా ఆ భాషలో పాట ఈ రోజున మీరందరూ ప్రపంచమంతా ఆదరించినందుకు మీ అందరికీ నా నిండు హృదయపూర్వక